నెల్లూరు జిల్లాకు సోమశిల జలాశయం ఆరో ప్రాణం. వందల గ్రామాలకు సాగు, తాగునీరు అందించే సోమశిల జలాశయానికి ఏడాదిలో రెండుసార్లు వరద పోటెత్తుతుంది. నెల్లూరు జిల్లాలో సోమశిల నుంచి సముద్రంలో కలిసే వరకు పెన్నా నది సుమారు నూట పది కిలోమీటర్లు ప్రవహిస్తుంది. పెన్నా పరివాహక ప్రాంతంలో రెండు వైపులా ఎనిమిది మండలాలున్నాయి. వరద వస్తే వంద గ్రామాల్లో ముంపునకు గురవుతున్నాయి. పెన్నా వరద కట్టలను ఇసుకాసురులు దెబ్బతీయటం వల్ల వరద సమయంలో ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవించాల్సి వస్తుంది.
నెల్లూరు జిల్లాలో పెన్నా నది కరకట్టలు భారీగా కోతలకు గురయ్యాయి. బ్రిటిష్ కాలం నుంచి కూడా ఉన్న ఈ కరకట్టలని ఇసుకాసురులు భారీగా తవ్వేయడంతో కరకట్టలు పూర్తిగా కనుమరుగయ్యాయి. అయితే ప్రధానంగా వైసీపీ ప్రభుత్వంలోనే ఈ కరకట్టల ధ్వంసం అనేది జరిగింది. అక్రమ ఇసుక తవ్వకాలతో దాదాపు సోమశిల నుంచి ఆత్మకూరు, సంగం, విడవలూరు వరకు కూడా దాదాపు వంద కిలోమీటర్ల దూరం ఈ పెన్నా నది విస్తరించి ఉంటుంది. పెన్నా నదికి ఇరువైపులా వందకు పైగా గ్రామాలు ఉన్నాయి. దాదాపు ఏడు మండలాలు ఉన్నాయి. ఈ గ్రామాల్లోకి పెన్నా వరద నీరు వరదల సమయంలో వచ్చి పడకుండా, గ్రామాలు దెబ్బతినకుండా, పంటలకి నష్టం జరగకుండా, భూములు కోతలకు గురి కాకుండా ఉండేందుకోసంగా గత యాభై ఏళ్ల క్రితం కరకట్ల నిర్మాణం అనేది జరిగింది. ఆ పూర్వం జరిగిన ఈ కరకట్ల నిర్మాణాన్ని అనేక చోట్ల దెబ్బతినడంతో తెలుగుదేశం ప్రభుత్వం వీటిని ఈ కరకట్ల నిర్మాణం కొంత ఆధునీకరణ పనులు మాత్రం చేశారు. దాదాపు మూడు వందల కోట్లతో అప్పట్లో నిధులు మంజూరు చేసి కొంత భాగం చేయగలిగారు. తర్వాత వైసీపీ ప్రభుత్వం రావడంతో ఈ కరకట్టలు పూర్తిగా పూర్తి నిర్మాణం అనేది చేయలేకపోయారు. చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా పెన్నా నదికి ముంపు, గ్రామాలు ముప్పు కాకుండా ఉండేందుకోసంగా ఈ కరకట్టల నిర్మాణం చేయాలనేది ప్రధాన ఒక ప్రణాళికతో ఇరిగేషన్ అధికారులకు, అదేవిధంగా సోమశిల ఇంజనీరింగ్ అధికారులు ఉమ్మడి ప్రణాళికతో ఇక్కడ ఏర్పాట్లు అనేవి చేశారు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రతి చోట కూడా ఈ పెన్నా నది పరివాహక ప్రాంతం సమీపంలో ఇవి తోటలు ఉన్నాయి. మామిడి తోటలు, వరి పంట, అదేవిధంగా వేరుశనగ రకరకాలుగా ఇక్కడ వేస్తారు. ఇంత మంది రైతులు ఈ చుట్టూ ఉన్న ఈ గ్రామాలలో ఈ భూముల మీద ఆధారపడి ఉంటారు. ఇంత ప్రధానమైన ఈ పంటలు కూడా ప్రవాహం, వరద ప్రవాహం ఎక్కువ వచ్చినప్పుడు ఈ కోతకు గురి కావడం, పంటలు కూడా దెబ్బతినడం అనేది జరుగుతూ ఉన్న పరిస్థితి అనేది ఉంది. అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ ఇసుక అనేది భారీగా తవ్వకాలు చేశారు. పూర్తిగా దెబ్బతినిపోయి ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాంతం అంతా కరకట్టల నిర్మాణం ఉన్న ప్రాంతం. ఇప్పుడు ఈ కరకట్టలు లేకుండా పోయింది. దీంతో ఈ పెన్నా అనేది దిశ మారిపోయింది. అంటే నేరుగా సోమశిల నుంచి వంద కిలోమీటర్లు ప్రయాణించి విడవలూరు దగ్గర సముద్రంలో పెన్నా అనేది వరద ప్రవాహం కలుస్తుంది. ఇప్పుడు ఆ పరిస్థితి లేకపోవడంతో ప్రజల ప్రాణాలకే ముంపు ఉందని దాదాపు వంద గ్రామాల ప్రజలు ఇక్కడ తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అనేది మనం ప్రతి సంవత్సరం కూడా చూస్తున్న. ప్రతిసారి కూడా అక్టోబర్ నవంబర్లో వచ్చే వరదలతో ఈ మొత్తం ఈ ప్రాంతాలన్నీ కూడా దెబ్బతినడం అనేది జరుగుతూ ఉన్న పరిస్థితి. ఇక్కడ మనకు కొందరు స్థానికులు ఉన్నారు. ఆ స్థానికులను అడిగి ఒకసారి ఎలాంటి పరిస్థితి ఉంది, వరద ప్రవాహం వచ్చినప్పుడు ఈ కరకట్టలు ఎలా ఉండేవి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం.
గంగినేని కోటాల గ్రామం పెన్నా నది వరదలు రావడం వల్ల ఫ్లోట్ ఎక్కువయ్యి మా ఊరుకు బాగా ఇబ్బందులు జరుగుతున్నాయి. వాటర్ వచ్చినప్పుడు అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఇక్కడ నుంచి వేరే చోటుకి వెళ్ళేదానికి కూడా కష్టంగా ఉంటుంది.
మా చిన్నప్పుడు వయసులో ఒకసారి ఫుల్గా వచ్చింది, ఇల్లు ఆల్రెడీ స్లాబ్ లెవెల్కి మునిగిపోయి, మళ్ళీ ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత మొన్న ఈ మధ్య ఒక రెండు సంవత్సరాల కిందట బాగా ఇళ్ళకి సొగాడికి వచ్చేసాయి నీళ్ళు. అప్పుడు కూడా ఇట్లా ట్రాక్టర్లు ఎక్కేసి బర్రెలు కానీ ఏమైనా సరే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాం.
ఇదివరకు పెద్దల కాలంలో ఒక కట్ట బాగుండింది. అప్పుడు పెద్ద అంటే అప్పుడు డాము కుదరలేదు కదా, డాము లేనప్పుడు నీళ్ళు నిలకట్ట ఉండేదిలే. అప్పుడు సదరంగా వచ్చేస్తుంది, ఎప్పుడు ఊపులు ఊపులు వచ్చేది పోయేది. ఇప్పుడు ఏదో డాము పూర్తి నీళ్ళు వదిలినప్పుడు బాగా మనుషులు దాకా ఇళ్ళలోకి వచ్చి పడిపోతూ ఉంటాయి. మాకు ఏం ఆశ్రమం లేకపోయా మేము ఏం చేస్తారు, నీళ్ళలో ఉండేది. ఇటు పోయేదానికి కూడా ఇంకా ఊరు కొత్త కొత్త ఊరు దాటుకుని పోయేదానికి కూడా మధ్యలో దగ్గర ఇటు వచ్చేస్తుంది నీళ్ళు.
వర్షం పడినప్పుడు ఇదిగో ఈ కాలువ ఉంది, ఈ కాలువ తవ్వలేదు, కిందోళ్ళు వదిలేసారు పొలాలోళ్ళు. కాబట్టి ఎక్కడ నీళ్లు అక్కడ స్టాకు. మాకు రెండు దఫాలు వచ్చింది సార్. పెన్నబొల్లి పైకి వచ్చింది రెండు దఫాలు.
ఇంతకుముందు అంటే డామ్ కుదరక ముందు వస్తున్నాయి పోతున్నాయి, అప్పుడు పెన్న లేదు. పెన్న అంటే పెన్న నీళ్ళు వచ్చేది, అవి వచ్చిన వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అప్పుడు ఆ డామ్ కుదిరిన తర్వాత ఆడ పుల్ అయింది అనుకో, ఒకసారి ఎత్తేస్తాం. ఎత్తేసినప్పుడు మాకు ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. మేమేంటే బోళ్ళ పరిగెత్తి పోవాల్సి వస్తుంది.
అప్పుడు వరదలు వస్తున్నప్పుడు సరౌండ్స్ అంతా వాటర్ వచ్చేస్తాయి. అంటే బయటకు వెళ్ళడానికి ఏది మాకు ఏ సౌకర్యం ఉండదు, ఊర్లోనే బ్లాక్ అయిపోతామండి. కాబట్టి ప్రభుత్వం దీన్ని గమనించి మా ఊరిని కొద్దిగా గుర్తు పెట్టుకొని వరద కట్టలు మళ్ళీ వేయవలసిందిగా మేము అడుగుతాం.
నీళ్ళు వస్తాయి. ఈ పక్క పెన్న, ఈ పక్క బొగ్గేరు, ఇటు పక్క పిల్లి కాలువ చుట్టుకొని ఉన్నాయి నీళ్ళు. మధ్యలో మేము ఆడిపోయేదానికి లేదు. పిల్లలు పిల్లలు బాగలేకపోయినా ముసలోళ్ళు బాగలేకపోయినా ఆడిపోయేదానికి ఊళ్ళో ఉండాలి.
పెన్నా నది ప్రవాహానికి రక్షణగా వరద కట్టలు, వీటిని పొల్లు కట్టలని కూడా అంటారు. ఇవి గ్రామాల మీదకు పడకుండా ఉండేందుకోసంగా ఉన్న ఈ రక్షణ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిన్నది. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వంలో అయినా వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానిక గ్రామస్తులందరూ కోరుతున్నారు. ఈనాడు ETV పరిశీలనలో అనేక గ్రామస్తులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్త. పెన్నా వీర్ల గుడిపాడు నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.